అయితే ఈరోజు అరుణాచలం బయలుదేరాలని చెప్పి అయితే కోడూరు 2:55కి అయితే ట్రైన్, 2 మినిట్స్ కాట్పాడిలో అయితే రైల్వే స్టేషన్ అయితే దిగేసాం. ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలా. వచ్చే టయానికి ఈ రోజు అయితే అమ్మవారి మెరవన అయితే జరుగుతుంది. చూడండి ఎలా ఏ విధంగా జరుగుతుంది. కదా నేను మా మామ కొడుకు అయితే ఈరోజు అరుణాచలం బయలుదేరాలని చెప్పి అయితే కోడూరుకి అయితే వచ్చేసాం. బస్ కోసం వెయిటింగ్. మేమైతే బైక్ లో పోదాం అనుకున్నాము, కానీ వర్షం ఎక్కువ పడతా ఉండడం వల్ల బస్సుకి అయితే పోతున్నాం. చూస్తాం తిరుపతి రైల్వే స్టేషన్ కి అయితే రీచ్ అయిపోయినాము. టికెట్స్ వచ్చేసి ఇక్కడ మిషన్ కాడ తీసుకున్నాము. ఇంకా 5 మినిట్స్ ఉంది ట్రైన్ కి, లేట్ అయిపోతుంది. వచ్చేసి ఎక్సలేటర్ అయితే ఎక్కేసినాము. చాలా ఫాస్ట్ గా అయితే వెళ్ళాలి ట్రైన్ కాడికి. టైం అయితే లేదు, చాలా ఫాస్ట్ గా అయితే పరిగెత్తున్నాము పైన ప్లాట్ఫామ్ పైన. మళ్ళీ ఎక్సలేటర్ దిగేసేది. మరే రాంగ్ రూట్ ఏమో, గోల గోలగా ఉంది, టైం అయితే లేదు. చూస్తున్నారు కదా ట్రైన్లో పరిగెత్తా ఉన్నాము. టయానికి రీచ్ అయిపోయినాము ట్రైన్ లేకైతే. అరే గోల గోల చూస్తున్నారు కదా, 2:53, 2:55కి అయితే ట్రైను, 2 మినిట్స్ ఉండేలోపు అయితే వచ్చి చేరిపోయినాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రోజు అయితే అరుణాచలం వెళ్తానని. నేను అనుకున్నాను కానీ ఈ రోజు అని అనుకోలేదు, వెళ్దాం అనుకున్నాను. కానీ సడన్గా ఏమో పొద్దునైతే పొలంలో పని చేసుకున్నా, పని అయిపోయింది, వచ్చి స్నానం చేసా. మా మామ కొడుకు దగ్గరికి అయితే వెళ్ళాను, మరి అరుణాచలం వెళ్దామని. వాడు ఓకే అన్నాడు. సర్లే అని చెప్పి అయితే ఇద్దరం స్నానం చేసి బ్యాగ్ సర్దుకుని అయితే బయలుదేరేసినాం అరుణాచలంకి అయితే. ఎంత బాగున్నదో గుట్ట పైన మేఘాలు, చాలా కిందనే వెళ్తా ఉన్నాయి మేఘాలు.
తిరుపతి నుంచి బయలుదేరి కాట్పాడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి బయటకు వచ్చి ఆటో ఎక్కి ఇంక బయట నుంచి అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళి ఆడ నుంచి అయితే బయలుదేరాలా.
రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి న్యూ బస్ స్టాండ్ అనే బస్ అయితే ఎక్కినాము. ఆటోలకు అడిగితే మాత్రానికి ఆటోకి వచ్చి 2 పర్సన్స్కి వచ్చి 200 అడిగాడు. షేర్ ఆటోలు ఉంటాయని అడిగితే షేర్ ఆటోలు ఉండవన్నాడు. ఎవరిని అడిగినా కూడా వాళ్ళు అడిగితే సమాధానం చెప్పలేదు. సరే అని చెప్పి బస్సు అయితే ఎక్కి బయలుదేరాము న్యూ బస్ స్టాండ్కి కాట్పాడి నుంచి. కాట్పాడి న్యూ బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి ఇంకా అరుణాచలం బస్సు అయితే ఎక్కి బయలుదేరాలా. బస్సులు కూడా ఉన్నాయి, అరుణాచలం బస్సు అయితే ఎక్కి బయలుదేరాలా. చూసుకున్నారు కదా బ్యాక్ సైడ్ బస్సు, ఇదే అరుణాచలం వెళ్ళే బస్సు. ఇది ఈ బస్సు అయితే ఎక్కుతున్నాము. బస్సు ఇప్పుడే అయితే దిగినాము. దిగేసి గుడి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. మాకు కరెక్ట్గా బస్ జర్నీ వచ్చేసి 2 గంటల 20 నిమిషాలు అయితే టైం పట్టింది. ఇది వచ్చేసి ఈశాన్య లింగం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయాలా, గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలంటే ఇక్కడ వచ్చి ఈ లింగాన్ని దర్శించుకొని ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలా. ఈశాన్య లింగాన్ని అయితే దర్శనం అయితే చేసుకునేసినాం. ఇప్పుడైతే మెయిన్ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ దేవుణ్ణి అయితే దర్శించుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. ప్రదక్షిణకు వెళ్ళే దారి ఇటు స్ట్రైట్ అంట చూస్తాం. ఇంతసేపు వర్షం అయితే పడతా ఉండింది. మా కోసం వర్షం ఆగినట్టున్నది. ఎందుకంటే మేము వస్తాను గిరి ప్రదక్షిణ చేయాలనుకున్నాము. వర్షం పడుతుంది, ఇంక రాత్రికి నిద్ర చేసి రేపు పొద్దున్నే తెల్లవారుజామున అయితే చేద్దాం అనుకున్నాము. కానీ వర్షం అయితే ఆగిపోయింది. కాబట్టి మేము ప్రదక్షిణ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసేస్తున్నాము. వచ్చే టయానికి ఈ రోజు అయితే అమ్మవారి మెరవన అయితే జరుగుతుంది. చూడండి ఎలా ఏ విధంగా జరుగుతుందో, జనాభా చూడండి ఏ విధంగా ఉన్నారు. గుడి దగ్గరకైతే వచ్చేసినాము, చూస్తున్నారు కదా. గుడి దగ్గరకైతే వచ్చేసినాము. ఇంక వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలా. అంటే ఇది వచ్చేసి అగ్నిలింగము. ఇక్కడ లోగాకైతే వెళ్ళాలా. అది మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి కరెక్ట్గా దగ్గరకు వస్తాను. ఇక్కడ ఇది వచ్చేసి అగ్నిలింగము, ఇదే ఎంట్రన్స్. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యి ఇంచుమించు హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది. వర్షం పడైతే ఆగిపోయినది. క్లైమేట్ చాలా కూల్గా ఉన్నది. రోడ్డు అయితే ఫుల్ అయితే నెమ్ముగా ఉంది. రోడ్డు మీద నడుచుకుంటా పోతా ఉంటే చల్లగా గాలి తగులుతూ ఉంటే ఆ ఫీలే వేరబ్బా, హైలైట్గా ఉంది. చాలా బాగుంది. నడుచుకుంటా పోతా ఉంటే చల్లగా గాలి అయితే తగులుతూ ఉంది. అప్పుడు చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అయ్యి ఎలా వస్తున్నారు. ముందు పక్క కూడా అదే విధంగా వెళ్తా ఉన్నారు జనాభా. చూడండి ఎంతమంది వెళ్తున్నారు. నైట్ ఇప్పుడు 9:30 టైము. యమలింగము చేస్తూ ఉంటే జింక అయితే వచ్చింది దారిలో. లింగం కాడికైతే వచ్చేసినాము. కొద్దిగా లెఫ్ట్ లేకి లోగాకైతే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇదే నైరుతి లింగం యొక్క ద్వారము. చూస్తున్నారు కదా, అక్కడ గోల్డ్ కలర్లో ఉన్నది అదే లింగము, నైరుతి లింగము. ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్క లింగానికి ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంది. వచ్చేసి సూర్యలింగము, సూర్యలింగాన్ని కూడా దర్శనం చేసుకునేసాము. ఇది వచ్చేసి సాయిబాబా గుడి, చూస్తున్నారు కదా. సాయిబాబా విగ్రహం వచ్చేసి మోక్ష మార్గం నుంచి వెళ్ళేదానికి లోపలికి చూడండి జనాభా ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఎంత టైం ఇది, ప్రణీత్ అయితే వెళ్తున్నాడు చూడండి.
రామచంద్ర, నేను రాను.
గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈశాన్య లింగం కాడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికైతే బ్యాక్గ్రౌండ్ ఉంది కదా ఆర్చ్, అక్కడికైతే ఎండింగ్ వచ్చేసినాము మా ప్రదక్షిణ అయిపు చేసుకొని.
రాత్రి గిరి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే రూమ్ అయితే తీసుకొని నిద్రపోయి ఇప్పుడైతే నిద్రలేసి స్నానం చేసి ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే బయలుదేరినాం దర్శనానికి.
పొద్దున్నే నిద్రలేసి రూమ్లో నుంచి స్నానం చేసి బయటకు వచ్చే జనాభా ఏమన్నా ఉండరేమో అనుకుంటే పొద్దున్నే నిద్రలేసిన టాంచి కూడా దోవ కొనాముదలైతే జనాభా గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు.
నాలుగంతా వచ్చినాము. నాలుగంతా వచ్చేటప్పటికి ఫుల్ క్యూలో అయితే జనాభా ఉన్నారు. చూడండి ఎలా ఉన్నారు జనాభా మొత్తం. క్యూ అంతా ఉన్నారు చూడండి. క్యూ మొత్తం ఫుల్ ముందుగానే వచ్చి వీళ్ళు ఎన్ని గంటలకు వచ్చి కూర్చున్నారో కూడా తెలియదు. మొత్తం వచ్చి క్యూలో కూర్చొని ఉన్నారు. చూస్తున్నారు కదా, మొత్తం క్యూలో అయితే ఫుల్ అయిపోయినది. ఇది వచ్చేసి రాజగోపురం. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మొత్తం ఇక్కడ లైన్లో అయితే ముందుగానే వచ్చి అయితే క్యూలో కూర్చొని ఉండిపోయినారు. కొందరు పడుకునే వాళ్ళు కూడా పడుకో ఉండిపోయినారు. చూస్తున్నారు కదా ఎలా ఉన్నారు జనాభా ఫుల్. లోగాకైతే వచ్చేసినాం దర్శనానికి. ఇది వచ్చేసి కోనేరు లోగా. ఇది ఫ్రీ క్యూ లైన్. మార్నింగ్ 5:40 అయితే అవుతుంది. చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉందో, తెల్లారిపోతుంది. అయితే నేను క్యూలో అయితే వెళ్తా ఉన్నాము. లోపల చూడండి అరుణాచలం గుడి చూస్తున్నారు కదా. గుడిలో చూడండి జనాభా ఎంతమంది ఉన్నారు. మేమైతే 5:30కి అయితే వచ్చాం గుడి లోపలికి క్యూలేకి. ఇప్పుడు 7 అయితే అవుతుంది, 7:04. ఇప్పటి వరకు దర్శనం కాలేదు, దగ్గరికి అయితే వచ్చేసాము. కొండ చూస్తున్నారు కదా, ఈ కొండే గిరి ప్రదక్షిణ చేయవలసింది. ఈ కొండ చుట్టూ 14 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ 14 కిలోమీటర్లు కూడా శివయ్య మీద భారం వేసి మొత్తం అయితే నడవలసి ఉంటుంది. దర్శనం చేసుకొని అయితే వచ్చేసినాము. వచ్చి దేవుని ప్రసాదం తీసుకొని అయితే కూర్చొని తింటా ఉన్నాము. గోపురం చూడండి, ఒక్కొక్కటి ఎంతెంత పెద్ద గోపురాలు ఉన్నాయో, చాలా పెద్ద గోపురాలు. టిఫిన్ బాగుంటుంది కదని వచ్చే దోశ, మసాలా దోశ ఇచ్చినాడు, చట్నీ చేసినాడు, చింతపండు పచ్చడి.